హాయ్ ఫ్రెండ్స్, చికెన్ కర్రీ చేస్తున్నామండి. చికెన్ మటన్ మళ్ళీ ఆల్ మిక్సింగ్. టమాటకాయలు, ఆనియన్స్, పచ్చిమిరకాయలు అన్నీ నీట్గా కట్ చేసేసాము. మా మాస్టర్ జిగేల్ రాజా ఇటు చూడు. జిల్ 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 జిగేలు రాజా. టమాటకాయలు నీట్గా కట్ చేసాము. టమాటకాయలు, ఆనియన్స్, పచ్చిమిర్చి
ఇంకా ఉడకబెట్టకూడదు, వదిలేసి
అన్నీ కట్ చేసి
కాసేపు అట్టే ఉంచితే నీళ్ళు వద్దాం.
సీనియర్ మాస్టర్ నేను
పెట్టాలి అసలు, వదిలేసి అదే ఉంటుంది.
మూత పెడితే భిన్న ఫ్రై అయిద్ది అన్న.
నీళ్ళు పెడితే నీళ్ళు కొంచెం పోస్తే పెడతాం తర్వాత.
మూత పెట్టి త్వరగా ఉడుకుద్ది.
మా మాస్టర్ అంటున్నాడు కొంచెం ఫ్రై అయినాక నీ మూత పెడదాము వాటర్ వేసేసి అని చెప్తున్నాడు.
సరే,
ఇదిగో ఈ మూత పెడదాం.
అదే అదే అదే
అది పెట్టేసి త్వరగా ఉడుకుద్ది. ఆల్రెడీ
కాదు, కొంచెం నీళ్ళు పోయాలి, నీళ్ళు పోస్తే ఉడకదు, కొంచెం అయిపోయింది.
మూత పెడితే భిన్న ఫ్రై అయిద్ది అన్న.
ఫ్రై ఏమి చేస్తానరా టమాటా కర్రీ
అదే కర్రీనే వాసామి.
అదే త్వరగా ఉడుకుద్ది.
ఉడుకుద్దా?
తొందరగా ఉడికినాక ఎమ్మటే నీళ్ళు పోద్దాం. ఉప్పు కారం.
అప్పుడు నీళ్ళు పోతే పట్టట్లా,
అవునా?
అన్నీ చేసి అయిపోయింది ఆల్రెడీ. అన్ని
మా మాస్టర్
experience make man was perfect.
అన్నీ చేసేసాడంట. So we are waiting for.
ఎప్పుడో ఒకసారి చేస్తాం అటు ఇటుగా. ఏది త్వరగా వద్దు అది చేసి పక్కన ఇంకో
ఈ అన్న ఎగ్గులు ఉన్నాయి మర్చిపోయినా.
ఎగ్గులు తింటే ఆడతావు, మళ్ళీ దాన్ని ఉడకబెట్టాలా?
ఏ అవసరం లేదు, పగలు కొట్టేద్దాం.
దీంట్లో ఏంటేస్తారా?
వద్దులే రే,
ఇది టమాటా కర్రీ అవుతుంది ఏదో.
ఏదైతే అంత బాగానే ఉంటుంది.
ఎందుకు ఉడకబెట్టి ఉడకబెడదాం, బాయిల్ చేద్దాం.
ఇది తీసానైతే రైస్
వద్దులే, అది ఉంది.
తీసే దాంట్లో
అన్న అధ్యాప గిన్నె
ఆడుంది గిన్నె అవుతుంది అన్నాడా?
ఎందుకు దీంట్లో పెట్టండి, ఇంకో గిన్నె ఉన్నాయి.
అదే అదే అక్కడ పెట్టాములే ద్రాక్ష.
అదే ఆ గిన్నె పెట్టాడు
వాటర్
మళ్ళీ నీళ్ళు అయిపోద్ది అన్న.
ఏమవ్వదు ఏమవ్వదు, మొత్తం పోయి అంటే వేసుకొస్తారు కదా, అవి కూడా ఉండవు.
టమాటా కర్రీ వేసుకోండి. ఈ అప్పుడే వేసినట్టు మీరు ఉప్పు కారం.
ఏంటి అసలు ఏం వేయలేగా. ఆహా.
మూత పెట్టామండి. ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై అయినాక మీకు మూత తీసాక చూపిస్తాను. Wait for watching. దానికి వాటర్లో పెడుతున్నామండి. 5 ఎగ్స్ పెట్టేయన్న. 1 2 3, త్వర త్వరగా పెట్టేయన్న. 4 5. ఇప్పుడు కుక్కర్లో పెట్టేస్తున్నామండి.
క్లాత్
పెట్టేయి, అవసరం లేదు, పెట్టేయన్న.
ఏ క్లాత్ కావాలా?
క్లాత్ దాన్ని చూడు, ఇదిగో దీన్ని చూడు.
పెట్టేసామండి. ఆన్ చేయన్న, స్విచ్ ఆన్ చేయవా? కొట్టేసుకుంది. After 10 minutes eggs boil అయినాక తీస్తామండి. Wait for watching. ఇప్పుడే ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత కర్రీ ఓపెన్ చేసాడు మా బ్రో. ఓపెన్ చేసి ఒకసారి దాన్ని అటు ఇటు కలబెట్టేసి
ఉప్పు కారం వేయలే.
సాల్ట్ వేసేస్తున్నాడు.
నీళ్ళు ఏమన్నా
ఓ అబ్బా, కర్రీ అయిపోయినాక కానొత్తాయి నీకు చూడు.
అంత లేదు.
నిజం కానొత్తాయి అన్న.
అవి కూడా ఉండవు. 5 నిమిషాలు అవి కూడా పోతుండే, బాయిల్ అయిపోతాయి. అది
టమాటా కాయల్లో వాటర్ అనేది వేస్ట్ అసలు.
పసుపు పడిద్ది.
కారం కారం వేసేసాడు. 3 స్పూన్లు వేస్తాడండి.
రెండు చాలు.
మూడు అన్న.
మిరపకాయ ఆల్రెడీ వేసినాడా?
మిరగాయలు వేసిందంట. సో 2 వేసాడు మా మాస్టరు.
సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు కానీ.
ఇదేమంటారు, పసుపు కొంచెం వేసేయన్న చాలులే.
ఎక్కువ పడుతుంది.
మెయిన్ ఉప్పు.
సాల్ట్ మొత్తం కొట్టి,
సాల్ట్ మొత్తం
కొంచెమే లే ఉంది ఆడ.
లిమిటెడ్.
నీకు పచ్చిమిరపకాయ ఆల్రెడీ.
మొత్తం కొట్టేయన్న, మొత్తం కొట్టేయలే.
ఉంది ప్యాకెట్ ఉందా? సరే, దాంట్లోకి స్పూన్ దాంట్లో ఉంది.
సాల్ట్ అయిపోయింది అన్నావు.
అయిపోయిందా? కల్లుప్పు ఉందిలే.
కళ్ళు పెయ్యి లేకపోతే ఓ కళ్ళు పెయ్యవా?
ఆడుంది.
సాల్ట్
అదిగో నీ వెనకుంది చూడన్న, ఉంటుంది చూడు ప్యాకెట్. అది కూడా లేదు.
కల్లుప్పు కాదు, మామూలు ఉప్పు అది. కల్లుప్పు ఉంది పైన ఉంది, పైన ఉండాలి.
కళ్ళు ప్యాకెట్ ఉండాల, నేను కూడా చూసిన. అదిగో ఆయుధం ఆయుధం తీస్తున్నాడు మా బ్రో.
అబ్బా,
కళ్ళు చేస్తున్నాడు అండి గబ్బిడ. చాలులే, ఇంకొద్దిగా నువ్వు ఉప్పు చాలదు.
పాలు మళ్ళీ వేసుకుంటే సరిపోకపోదు.
రాత్రి అసలు దానిలో ఎంత ఉప్పు వేసిన.
దాన్ని బట్టి ఉప్పు ఎక్కువ తిన్నా అర్థమైంది. దాన్ని బట్టి నువ్వు ఎక్కువ తిన్నట్టు అర్థమైంది ఉప్పు. నాకు అది సరిపోయింది. అదేంట్రా బాబు?
వాళ్ళు కూడా చాలలేదు చాలలేదండ్లా.
వాళ్ళ మొక్కలు సరిపోయి, మొక్కలు ఎప్పుడు సప్పగానే ఉంటాయి. మొక్కలు ఎప్పుడు సప్పగా ఉంటాయి.
కొంచెం కొంచెం తినేసరికి వాళ్ళు ఉప్పు చాలలేదు.
నేను టిఫిన్
ఆయన
వాళ్ళ అలవాటు.
తెచ్చుకుంటా,
వెంకరెడ్డి గాడు ఎట్ట తిన్నాడు
ప్రతిరోజు ఉప్పుగా ఉంటుందన్నా.
నా అది మరి నీ నాలుగుని బట్టి అన్నమాట, నువ్వు తినేదాన్ని బట్టి ఉంటుంది ఏదైనా.
ఉప్పుగా కాదు.
కాదన్నా, వెంకరెడ్డి గాడు రాత్రి ఎట్ట తిన్నాడు? నేను ఇంకా రైస్ లేక తిన్నా, వాడు వస్తుంది తిన్నే.
ఉత్త కంటే సప్పగా ఉంది. ధనియాల పొడి ఏదో ఉంటుంది చూడు ఒకటి ప్యాకెట్.
ధనియాల పొడి వేసేసాడండి.
ఎక్కువ వేయకూడదులే, ఉప్పు అయిపోయింది.
కొంచెం అంటే వేయాలా, టేస్ట్ అనేది ఎక్కువ కోసం తక్కువ వేసుకోవాలా.
మనం ఎట్ట మసాలా వేయం కదా కాబట్టి.
అయ్యి
మొన్న
2 రోజులు అయిందిలన్న, బాగానే ఉన్నాయి లేవా?
అయ్యి పెద్ద పెద్ద తీసి నువ్వు అవి ఎందుకు సగం సగం పోయినాయి.
పెద్ద
వాళ్ళే వేసింది, మనం కాదు.
వాళ్ళు వేసి పెట్టినాం అన్న, మీరు వేసుకో.
ఆహా, ఆ రోజు కదా.
అవి
మనం ఏడగా తీసుకుంది.
నిజమే.
మనం వేసుకుంటే బాగుంటుంది, వాళ్ళు వేసుకుంటే.
ఇంకైపోయిందా?
చాలా అయిపోయింది.
టమాటా కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయినట్టేనండి. ఆఫ్టర్ 5 మినిట్స్ వెయిట్.
10 నిమిషాలు పడితే
నిమిషాల తర్వాత మా వాడు కర్రీ ఓపెన్ చేసేసాడండి.
అది
కలబెట్టేసేసాము. ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయినట్టేను. ఎగ్స్ బాయిల్ చేస్తున్నాం కదా,
అది అవ్వలేదు ఇంకా, సరే టైం పడుతుంది.
కర్రీ ఇంకొక 5 మినిట్స్ బాగా ఫ్రై అయినాక ఎగ్స్ ఈలోపు బాయిల్ అవుతాయి.
10 మినిట్స్ పడుతుంది. అయిపోయింది
అయిగోండి, ఎగ్స్ కుక్కర్లో పెట్టేసాం.
మూత పెట్టు.
మా వాడు కర్రీ పెట్టేస్తున్నాడు. ఓకే అండి, 5 నిమిషాల తర్వాత మళ్ళీ వస్తా. Hi friends, curry almost ready అయింది. మా వాడు మళ్ళీ కలబెడుతున్నాడు. అన్న సాల్ట్ చూడన్న ఒకసారి.
చూద్దాం చూద్దాం, ఇంకా అది అవ్వలేదు. ఇవన్నీ బాగా మెత్తగా అయిపోతాయి అన్నీ, ఆ నీళ్ళని ఇంకిపోతాయి. లైట్గా అరగంట పడుతుంది.
అక్కడ గుడ్లు ఉడికినాయేమో చూడు.
ఎంత ఉడికియా? అబ్బో, నీళ్ళు బాయిల్ అయిపోయినాయి. అయ్యో,
ఇంకా అన్నావు, అయిపోయినాయి అయితే.
అయిందా? అవి ఉంచి దాంట్లో వేసి
ఇది ఎడబెట్టు,
ఆగండి, నీళ్ళు ఉంచుదాం.
దీనిలో ఎడ ఉంచుదాంలే.
ఉంచి ఇంకేడా.
అన్న నువ్వు వీడియో తీస్తుండు, నేను ఎగ్స్ ఒలుస్తా.
ఒలుస్తువా? సరే.
లేకపోతే మీరు ఒలవండి.
ఎవరు?
ఎగ్స్లో వాటర్ అనేవి ముందుగా రిలీజ్ చేయాలి, తర్వాత
అది ఆపేసి ఆపేసి దాని ఎఫెక్ట్ బ్యాక్ వచ్చేస్తాయి.
ఎగ్స్ బాగా బాయిల్ అయిపోయాయండి.
లైట్గా నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు ఉన్నాయి ఆగంగా. సరే, ఇంట్లో ఉన్నాయి.
నీళ్ళు ఎక్కువ వేయలేదు అందుకు కాదన్నా.
నీళ్ళు పోయి అన్నీ అవి ఏమన్నా నీళ్ళు
అన్న చూడు.
ఉప్పు చూడు, ఉప్పు కారం చూడు.
వలిచేయన్న ఒక్కొక్క గుడ్డు
ఈ ఎట్ట పడితే ఎట్ట పడితే అట్ట అలవకూడదు దానికి.
వస్తాయి వాటినే. ఇది వీడియో దీన్ని నేను తీస్తా నీట్గా.
కాలుతున్నాయి, 2 నిమిషాలు ఆగి కాలుతున్నాయి, కొద్ది బాగా కాలుతున్నాయి. ఎందుకు దాంట్లో వేసుకుంటుందిలే,
అంతే. ఉప్పు మళ్ళీ ఉప్పు మీరు తక్కువ తింటే
ఎవరికి అయిపోద్ది వాడికి. నేను తక్కువ చేద్దాం అయితే.
తక్కువే, అదేం కాదు, సరిపోయింది. లైట్గా అని అన్నది.
నేను కొంచెం ఎక్కువ తినే మనిషిని.
ఇంతే నా టమాటా కర్రీ
మా ఆంటీ ఉంది టిఫిన్కి పోతే ఎప్పుడన్నా ఒక రోజు నా మొత్తం ఉప్పు ఉప్పు ఏ
టమాటా కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయేదండి. జూమ్ करके देखो देखो మామా, అచ్చా బనేగా. మా బ్రో టేస్ట్ చూస్తా ఉండ.
ఏం కాదు, సరిపోయింది.
సరిపోయినట్టుంటే సరిపోయిందా?
సరిపోయిందన్న.
మట్లు ఇంకా సరిపోయింది. ఇప్పుడు ఉప్పగా కనిపిస్తుంది ఇంకా.
ఉప్పుగా ఉంది లైట్గా. అన్నంలో సరిపోయింది, అందుకే చెప్పింది అన్నంలో సరిపోయింది అని.
రైస్లే సరిపోద్ది లేవా? మీకు ఉప్పుగా ఉందంటే నాకు ఖచ్చితంగా సరిపోయినట్టే.
అదే ఉప్పగా ఏమో కానీ అన్నం
అన్నంలో సరిపోయింది.
అన్నం సెట్ అయిపోయింది.
మనం ఆడ ఎంత వేసినావు? ఉప్పు తక్కువ వేసినావా?
టమాటా కర్రీ. మా బ్రో మిస్టర్ తిరుపతి రెడ్డి గారు ఎగ్స్ రిమూవ్ చేస్తున్నాడండి.
వాడు తీసే కొత్త బాగా పెడితే వీళ్ళందరూ వాళ్ళు ఎక్కువ ఉన్నారనుకుంటారు, అదో తలకాయ నొప్పి కాబట్టి వీళ్ళంతా.
ఎవరేమనుకుంటే మందేం పోయా, సిగ్గు చింగారం అన్నీ వదిలేసి నాకే దిగినాం మ్యాటర్ లైఫ్.
అంతేలే కానీ
ఆ రోజు పోయింది ఎప్పుడు డిసెంబర్ 12వ తారీఖు పోలీస్ స్టేషన్లో.
ఇప్పుడు చిన్న చిన్న పరుగు పోయింది.
నువ్వు యాదంటే
చూడు నీళ్ళని పోయానమాట.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఉడికిన గుడ్డు ఉడికినట్టు కర్రీలో వేసేస్తున్నాం. గుడ్లన్నీ వేసేస్తున్నామండి.
మొత్తం అది
వేసే అన్నంగా
తిప్పేది అటు ఇటు ఏముందట.
అంబనేగా సాల్ట్ అనేది ఉప్పు కారం గుడ్డు పట్టేదానికి లైట్గా కట్ చేసేసామండి. ఒక్కసారి టేస్ట్ చేశారంటే మీ జీవితంలో మర్చిపోరు.
ఓకే ఓకే
కాకపోతే మాకు కొంచెం టైం లాగేగాతో
కట్ చేసే దాన్ని కూడా దాన్ని ఏదో చేస్తాను సూర్యుడు
అదే నాకు కట్
అయిపోయిందండి.
అంతే.
చేసేది, దాన్ని కట్ చేసి మళ్ళీ
టమాటా కర్రీ కంప్లీట్గా అయిపోయేది. ఇంకా తినేది మనం వీడియో తీయాలన్నా.
ఇదేది ఏం చెప్తాను అది కూడా
ఒకసారి ప్లేట్లు వేసుకొని అబ్బా అనాల.
నువ్వు వేసుకో, ఈ వీడియో చెప్తున్నా.
ఫ్రెండ్స్, రైస్ పెట్టుకుంటున్నాము.
అయిపోయింది.
రైస్ పెట్టుకొని కర్రీ వేసుకొని తిన్నామంటే నాకు తెలిసి మీరు 10 సంవత్సరాలు మర్చిపోరు.
అది చెప్పినా ఓవర్లాగా ఉండకూడదు. అది వాయిస్ ఓవర్ బ్యాక్ ఎండ్లో ఇచ్చుకో.
క్లారిటీ నీట్గా ఉంటుంది అన్న మంది.
అట్ట కాదు, వాయిస్ ఓవర్ బ్యాక్ ఎండ్లో ఇచ్చుకో, బాగుంటుంది అన్న.
మా బ్రో అందరికి సర్వ్ చేస్తున్నాడు.
వేసుకో నువ్వేంగా. ఉడికినాయి అసలు ఎగ్గులు ఉడికినాయిలే.
900
మిలియన్స్.
నెంబర్ 1గా చేశారు బ్రో. టేస్ట్ చేయండి, అందరూ ట్రై చేయండి. కర్రీ మాత్రం నెంబర్ 1గా ఉంది. ఇది మీ జీవితంలో తినాలనుకుంటే మళ్ళీ ఒకసారి ట్రై చేయండి. నెంబర్ 1గా చేసుకోండి, హ్యాపీగా తినండి, ఎంజాయ్ చేయండి. Bye bye friends.